నేను Aruna Nandagiri. మరి మనం మామిడికాయ చట్నీ ఈ సీజన్లో ఎన్నోసార్లు పెట్టుకునేటోళ్ళం. ఈసారి అసలు ఒక్కసారి పెట్టిన అంతే. ఇక ఇప్పుడు మామిడికాయ చట్నీ పెడుతున్నా. ఒక 5 కాయలు వేద్దామని చూస్తున్నా. కాయలు అయితే పెద్దగా ఉన్నాయి, కాకపోతే ఇక పిక్క అయితే వస్తలేదు. ఇక చూడండి, పసుపు వేసుకుందాం. ఇక మనం చట్నీకి కొలత ఇప్పుడు ఏ చట్నీకైనా కిలో ముక్కలు అయితే పావు కేజీ ఉప్పు పోయాలి కంపల్సరీ. ఉప్పు పావు కేజీ పోస్తేనే మనకు చట్నీ ఉంటుంది. ఇంకోటి వాటర్ అనేది ఎక్కడి నుండి కూడా తడి అనేది కాదు. ఈ రెండు కంపల్సరీ పాటించాల్సినవి. ఇక మిరప్పొడి అంటే కొందరు కారం ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. మనం వాడే మిరప్పొడి కూడా కారం ఉండేటిది ఉంటుంది, కొన్నేమో కారం లేకుండా ఉంటాయి. దాంతో ఏం 200 గ్రామ్స్ పోసుకోవచ్చు, కొందరు 100 గ్రామ్స్ కూడా పోసుకుంటారు, ఇష్టం. మీ ఉప్పు మాత్రం పావు కేజీకి కంపల్సరీ పోయాలి కిలోకు. ఇక్కడ చూడండి, ఇక మనం ఈ కిలో ముక్కలు అయితే అని అనుకుంటున్నాను నేను. ఇవి 5 కాయలు పెద్దగా ఉన్నాయి, అందుకని నేను కిలోతోటే కిలో ముక్కలు కానీ కొలతతోటి చేసుకున్నాను అన్నట్టుగా. ఇక నువ్వులు, మెంతి, ఆవపిండి ఇవి మూడు ఈ గ్లాస్ కొలతతోటి తీసుకున్నా. ఆల్రెడీ నువ్వులు వేయించిన, మెంతులు కూడా వేయించి, ఆవాలు కూడా మరి మూడు కలిపి ఇక్కడ రెడీగా పెట్టిన. ఇప్పుడు దీనిలో మిరప్పొడి కూడా వేద్దాం. మిరప్పొడి వేసి ఇక వెల్లుల్లిపాయలు ఒక్కసారి దింపినామంటే సరిపోతుంది. ఇక పోపు వేసుకుందాం. ఇంకా 2 మామిడికాయలు మనకు కొడుతుండ్రు మావారు, అవి అయితే ఆయే లోపల ఇక్కడ ఉప్పు ఎందుకు కలిపిన అంటే మామిడికాయ ముక్కలకు ఉప్పు కలిపినప్పుడే ఉప్పు పసుపు కలిపితే వెంటనే వాటర్ ఊరడం స్టార్ట్ అవుతుంది, ఇక మంచిగా ఉంటుంది. లేకుంటే ఉట్టిగానే ప్లెయిన్గా ముక్కలు పెట్టినామంటే ఇక చాలా టైం తీసుకున్నా కూడా వాటర్ రావు. అందుకని ఉప్పు వేసి ఉంచితే వాటర్ తొందరగా వస్తాయి. ఇక పోపు వేసుకుందాం. ఈ లోపల ముక్కుడు కూడా స్టార్ట్ చేసి ఉంచితే వేడవుతుంది. ఎక్కడ కూడా మనం తడి అనేది తలగకుండా చట్నీ చేసుకోవాల్సి ఉంటుంది. స్టవ్ చాలు చేద్దాం. ఇక్కడ చూడండి, మిరప్పొడి కూడా కొలిసి పెట్టుకున్నాం. వెల్లుల్లిపాయలు ఒక్కసారి దింపినామంటే ఇట్లా ముక్కలు ముక్కలు అయితే పేస్ట్ లాగా అవడం అవసరం లేదు. అమ్మో, స్టవ్ దగ్గర అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ కొలిసి వేసుకోవాలి.
అయితే నేనైతే అవి 1 కేజీ ముక్కలు అయితే అని అనుకుంటున్నా అంతే. ఈ చట్నీ మనకు వారం 10 రోజులు ఉండేటట్టుగా, అంటే నిలువ ఉంటుంది, కాకపోతే మనకు తొందరగా అయిపోతుంది. అందుకోసమని నేనైతే సన్ఫ్లవర్ ఆయిలే వేస్తున్నా. మనం ఒకవేళ సంవత్సరం అంతా నిలువ ఉండే పచ్చడి పెట్టుకోవాలనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ నువ్వుల నూనెనే పెడతా నేను. ఇక ఇప్పుడు ఇది మనకు వారం రోజుల కోసం ఆలోచిస్తున్నాం కాబట్టి ఇక సన్ఫ్లవర్ ఆయిల్ తోటైనా పర్వాలేదని స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఇవన్నీ సపరేట్గా వేయచ్చు, కాకపోతే ఇంకా నాకు ఈజీగా ఉండాలని నేను వేసుకున్నా. ఆవ పొడి, మెంతి పొడి, నువ్వు పొడి, మిరపొడి ఇందులో వేసినాం. ఇక్కడైతే పసుపును ఉప్పు కలిపినాం. ఇగో పట్టుకో, ఇట్లా పట్టుకో, అట్లా దూరం ఉంది కొంచెం. ఇంకా ఈ ముక్కలు చూపించు. ఇట్లా మనం పసుపును ఉప్పు వేసినాం కదా, ఇట్లా అనాలి. ఇట్లా అంటే ఇట్లా చేతి పెట్టి దింపడద్దు, ఇట్లనే అంటే ఇక చూడండి వాటర్ వచ్చినాయి. ఆల్రెడీ 10 నిమిషాలు అయిందో లేదో వాటర్ రావడం స్టార్ట్ అయింది. అది చాలామంది చట్నీకి ఆయిల్ హీట్ చేయకనే కలుపుతూ ఉంటారు మనం వీడియోస్లో చూసినప్పుడు. మన తెలంగాణలో మాత్రం మేము చిన్నప్పటి నుండి మేము ఇక్కడ ఎట్లా ఉంటుందో అదే చేసుకుంటాం కదా. నూనె కంపల్సరీ హీట్ చేస్తారు. ఇక నువ్వుల నూనె, పల్లి నూనెతోటి చేసుకునేటోళ్ళు చాలామంది. పల్లి నూనె మంచి టేస్ట్ ఉంటుంది, కానీ ఎక్కువ మనకు ఫ్యాట్ అని ఇప్పుడు వాడతలేం, కానీ పల్లి నూనెతోటి చేసుకునేటోళ్ళు. ఇక నువ్వుల నూనె ఇష్టం ఉంటే నువ్వుల నూనె, నేనైతే నువ్వుల నూనె వాడతా. ఇక ఆవాలు చిటిచిట అంటే తర్వాత పెద్ద ఆవాలు కూడా తెస్తా. మనం టవర్ల మనం ఆల్రెడీ ఇయర్ అంతా పెట్టే చట్నీ తెస్తా పెడతాం కదా, అప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు పెద్ద ఆవాలు చట్నీ కోసం అవి కూడా దొరుకుతాయి, అవి తెచ్చుకుంటే ఇంకా మంచిగా ఉంటాయి. జీలకర్ర కూడా వేద్దాం. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర రెండే మనం పోపులు వేసేటి అంతే. ఆల్రెడీ పసుపు వేసినాం, ఉప్పు వేసినాం, ఇక అంతే. ఈ కొంచెం ఆవాలు జీలకర్ర ఫ్రై అయిందంటే మనం స్టవ్ బంద్ చేసి ఈ వెల్లుల్లిపాయలు కొంచెం నూనె గోరువెచ్చగా మారుతుంది అన్న టైంలో వేయాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయల పేస్టు మాడిపోతే ఫ్లేవర్ మంచిగా రాదు. ఇంకొకటి ఇది పచ్చిది వేసినప్పుడే మనకు చట్నీ ఘాటు వస్తుంది, కారంగా మంచిగా ఉంటుంది. ఇక వాటి ఆ వెల్లుల్లిపాయలకు ఉండే ఏదో ఒక లక్షణం ఉంటుంది కదా, అది కూడా బాగా ఫ్రై చేసినప్పుడు బాగుండదు. ఇక చిటిచిట అంటున్నాయి.
ఇంత చేసి మరి ఈ చట్నీ 1 ఇయర్ దాకా ఉండేది కాదు ఇది. మనం ఇప్పుడు ప్రస్తుతం నేను వారానికి ఒకసారి కంపల్సరీ పెట్టేదాన్ని. ఇప్పుడు ఈ మనకు 1 ఇయర్ నుండి ఇల్లు పని ఇదంతా అయ్యేసరికి ఇంట్రెస్ట్ లేకుండా అయిపోతుంది. ఇక మామిడికాయలు కూడా తేలే, తెస్తే ఎట్లనో పెట్టాడు కంపల్సరీ ఉండేదే ఉంటుంది. కానీ ఉగాది రోజు పెట్టిన అంతే, ఈసారి ఒక్కసారే పెట్టిన ఇప్పటికి. ఇక పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు అది వేరే ఉంటుంది. ఊరికే ఏదో ఒక చట్నీ చట్నీ అంటే మామిడికాయ చట్నీ చాలాసార్లు పెట్టేటోళ్ళు. నువ్వు పొడి, ఆవ పొడి, మెంతి పొడి అన్ని పొడులు కలుపుకున్నాం. నూనె వేడైంది. ఇక చిటచిట అంటున్నాయి చూడండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పెట్టుకోవచ్చు. అయితే ఇందులో ఇంగువ కూడా వేసుకుంటారు చాలామంది. మనకు వేసుకునే అలవాటు ఉంటే వేసుకోవచ్చు. ఇక స్టవ్ బంద్ చేసి పెట్టి కొంచెం ఒక 10 నిమిషాలు వెయిట్ చేసి అప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తా. వేసిన తర్వాత ఈ పొడులన్నీ కూడా నూనెలో వేసి మొత్తం మిక్స్ చేసి మనం దీనికి కలపాలి. ఈ మామిడికాయ ముక్కలు కలిపినట్టయితే తెల్లారేసరికి మూత పెట్టి ఉంచుతా. ఇక రేపు మనం వీటిని ఏదో మనకి ఇష్టం ఉన్న బాక్సులకు పెట్టుకుంటే సరిపోతుంది అంతే. చూడండి ఫ్రై అయిపోయినాయి. బంద్ చేద్దాం. బంద్ చేసిన, స్టవ్ బంద్ చేసిన. ఇక తడి లేకుండానైతే చూసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు పేస్టు సగం ఇంట్లో కలుపుతా, సగం నూనెలు వేస్తా. ఇంట్లో కలిపింది మనకు చట్నీ ఘాటు మంచిగా కారకారంగా ఉండడానికి తోడ్పడుతుంది. ఇంట్లో వేసిందేమో కమ్మటి ఫ్లేవర్ కోసం ఉపయోగపడుతుంది. ఇప్పుడు సగం ఇంట్లో వేద్దాం. వెల్లుల్లిపాయలు అది ఎంత కమ్మటి స్మెల్ వస్తుంది, భలే వస్తుంది. ఇట్లా కలిపి ఉంచుతా నేను. అయితే చట్నీలు పెట్టుడు ఏజ్డ్ వాళ్ళు పెట్టాలి, మనకు పెట్టరాదు అనుకుంటారు చాలామంది. ఇక అట్లేం లేదు, అన్నీ ట్రై చేయాలి. నేనైతే ప్రత్యేకించి నేర్చుకున్నది ఏం లేదు, చూసుకుంటూ చూసుకుంటూ చేసుకోవడమే అంతే. ఒకసారి వేసినప్పుడు మంచిగా వస్తే ఇంకోటి పాటించుడు అంతే. ఇక ఇప్పుడైతే చట్నీ నేనే పెడుతున్నా. అంతకుముందు అమ్మ పెడుతుండే, ఇక ఇప్పుడు నేనే పెడతా.
అంత వెల్లుల్లిపాయలు కలిపేసినాం. అయితే చట్నీకి ఆకుపొడి అని పట్టిస్తారు. ఆకుపొడి అంటే ఉప్పు కలపకుండా చట్నీ కోసం పట్టించేది ఆకుపొడి అంటారు. అది సపరేట్గా పట్టిస్తాం. ఇక అది ఉంటే కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను అదే ఉండే కొంచెం అదే కలిపిన. అట్లా మనం రోజు కర్రీకి వాడేది కాదు ఇది. నేను చట్నీ మన మిరప్పొడి పట్టించుకొచ్చేటప్పుడే ఆకుపొడి పట్టిస్తా చట్నీ కోసం. పట్టించిన తర్వాత కొంచెం మనం చట్నీ పెట్టుకోగా ఇంకా కొంచెం ప్యాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఎందుకంటే అప్పుడప్పుడు మధ్యలో ఉసిరికాయ పచ్చడి ఏదో ఒక పచ్చడి పెడతా ఉంటాం కదా, అప్పుడు యూజ్ అవుతుందని ఇట్లా చేసుకుంటాను నేను. ఈసారి ఇంకా మనం కొత్తిమీర పొడి పట్టేయాలి. ఇక చూడండి నూనె కొంచెం కొంచెం స్లోగా తగ్గుతుంది. ఇక్కడ సగం వెల్లుల్లిపాయలు ఇట్లా ఉంచినాం. ఇది వేసిన తర్వాత ఇక ఈ చేతితోటి ఇదంతా కూడా ఊర్చేస్తా లాస్ట్కు, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు పచ్చికి కావద్దు చేదు, అందుకని వెయ్యలే. ఇప్పుడు మెల్లమెల్లగా వెల్లుల్లిపాయలు అంత వేసి కలుపుదాం. బాగా హీట్ ఉన్నప్పుడు అస్సలు వేయద్దు. బాగా హీట్ ఉన్నప్పుడు వేస్తే ఒకటేమో ఈ ఆయిల్ హీట్ ఉన్నప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేస్తే మొత్తం ఆయిల్ అంతా పొంగి కింద పోతుంది, అదొకటి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా మాడినట్టయితే రుచి ఉండదు. రెండు అవి చూడండి, దాదాపుగా 5 నిమిషాలు అట్లా అయింది. మనం బంద్ చేసి ఈ టైంలో ఇది మాడిపోయే స్థితిలో ఉండదు, మంచిగా ఫ్రై అవుతుంది. కానీ ఇక కలర్ మారి ఎర్రగా కాదు. ఇట్లా అయినప్పుడు మంచి ఘాటు వస్తుంది చట్నీ. చూడండి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది, సూపర్. ఇక జనరల్గా ఎప్పుడు పగలు లంచ్ టైంలో వీళ్ళు అన్నం తినే టైం వరకు చట్నీ చేసుడు, నైట్లో అన్నం తినే టైం వరకు చేసుడు చేసేదాన్ని. కానీ ఇప్పుడు బయటకు వచ్చి మన ఈ చట్నీ తయారయ్యే వరకు 9:30 11 అవుతుంది నైట్లో. ఇప్పుడు 9 9:30 అనుకున్నా, 11 అవుతుంది. ఇక చూడండి ఎట్లా ఉంటుంది పని అంటే రాత్రి 11 అవుతుంది. కొందరైతే 9 గంటల వండేటోళ్ళు ఇప్పుడు గాఢ నిద్రలు ఉంటారు. ఇక చూడండి నైట్లో 11 అవుతుంది. ఇంకా పెట్టాలని పెడుతున్నా అంతే. ఇంకా మనము ఇప్పుడు పెడితే రేపటి వరకు అది ఊరుతుంది, లేకుంటే ఇంకా అంతే సంగతి కదా. సరే ఇక ఇప్పుడు మంచి కరెక్ట్ టెంపరేచర్లో ఉంది ఆయిల్, మనకు బాగా హీట్ లేదు, అందుకని ఇక ఈ పొడులు కూడా వేద్దాం. ఇది నూనె ఎక్కువ హీట్ ఉన్నప్పుడు వేయద్దు, అందుకని ఇప్పుడు అయితే కొందరికి పచ్చడి గ్రేవీ ఉండద్దు, కొందరికి ఏమో ఉండాలి. ఇక మాకు ఉండాలి, వీళ్ళకు గ్రేవీ ఉండాలి. అందుకని మనం పొడులన్నీ ఎక్కువ పోసినప్పుడు దానికి తగ్గట్టు ఆయిల్ ఉండాలి. ఒకటి అనుకుంటే ఇంకొకటి కూడా వేయాల్సి వస్తుంది దాంతో పాటు.
సూపర్గా స్మెల్ అయితే వస్తుంది, సూపర్. ఇంకా అసలు వంక ఉండదు చట్నీ పెట్టినంటే అంతే. అయితే మనం ఎవరిది వాళ్ళం గొప్ప చెప్పుకున్నాడు కాదు, కానీ కరెక్ట్ పద్ధతిలో పెట్టినామంటే ఇంకా దానికి ఓన్లీ ఉప్పు ఒకటి కరెక్ట్ వాడాలి, ఇక అంతే. కొలతలు మార్పులు, మిరప్పొడి 200 గ్రామ్స్, ఉప్పు పావు కిలో కేజీ ముక్కలకు, ఆవపిండి 100 గ్రామ్స్ పోసుకోవచ్చు, మెంతిపిండి 50 గ్రామ్స్ పోసుకోవచ్చు, నువ్వు పొడి 100 గ్రామ్స్ పోసుకోవచ్చు. 200 గ్రామ్స్ పోసినా ఏం కాదు. నువ్వు పొడి ఓన్లీ టేస్ట్ పర్పసే కదా, మనం గ్రేవీ కోసం వేస్తాం అంతే. కానీ ఆవపిండి మెంతిపిండి అయితే మనం మెంతిపిండి ఎక్కువ వేసినట్టయితే బాగా చేదవుతుంది, అట్లనే ఆవ ఎక్కువ వేసినట్టయితే హీట్ బాగా పెరుగుతుంది. అందుకని అవి అవసరం ఉన్నంత మందమే వేయాలి. ఇప్పుడు ఇవన్నీ ముక్కలన్నీ లేయచ్చు, ఇదన్నీ లేయచ్చు, ఏదో ఒకటి చేసేద్దాం. ఇది మంచిగా చల్లారింది. ఈ లోపల మనం ఇక్కడ వాడిన వస్తువులన్నీ కడిగి పెట్టిన, అంటే టైం ఎప్పుడు వేస్ట్ చేయొద్దు. ఒకసారి ఇట్లా కలిపినామంటే మంచి క్రీమ్ బేస్ లాగా మంచిగా తయారవుతుంది. నువ్వు పొడి, ఆవ పొడి, మెంతి పొడి, మిరప్పొడి, ఇక అవన్నీ కూడా మంచిగా వెల్లుల్లిపాయలు అన్నీ భలే పేస్ట్ లాగా అయినాయి. ఇక ఇప్పుడు వేసేద్దాం. రెండు చేతులు పట్టేయాలి కాబట్టి చూపించాలి. ఇక చూడండి ఇట్లా వేసేయాలి. వేసిన తర్వాత మరి కలుపుతా. ఇక ఇక్కడ నేనే షూట్ చేస్తున్నా కాబట్టి అన్నట్టు పులుపు ఉన్నదన్నట్టు. ఇక చూడండి నేను పావు గంట అయిందో లేదో అంత ఉప్పేసి ఇక వాటర్ జమ అయినాయి. మంచి కాయలే అయితే పెద్దగా ఉన్నాయి. అయితే ఒక పని ఉండి బయటకు వెళ్ళిన, అక్కడ ఒక ఆమె ఒక 20-30 కాయలు పెట్టుకొని కూర్చుంది రోడ్డు మీద. జనరల్గా మామిడికాయల మార్కెట్ టవర్లు ఉంటుంది, అక్కడ కాకుండా మామూలు గుట్టికి కూర్చుంది. ఇక అక్కడికి పోయి అడిగితే చట్నీ కాయలు అన్నది తీసుకొని వచ్చిన. 20 రూపాయలకు ఒక కాయ, 5 రూపాయలకు ఒక కాయ ఉండేది. అట్లాంటిది 20 రూపాయలకు ఒక కాయ అన్నది ఆమె. అయితే జనరల్గా మనం టవర్ల చట్నీ పెట్టడానికి పోతే అక్కడైతే వాళ్ళు ఒక కాయను కట్ చేసి మనకు టేస్ట్ చూడమంటారు. ఈమె అట్లా వ్యాపారం చేసేటామె కాదు కాబట్టి ఈమె దగ్గర ఆ ఛాన్స్ కూడా లేదు. నమ్మకంతో అయితే పట్టుకొని వచ్చినాం. ఇక వాటర్ అయితే మంచిగానే వస్తున్నాయి. ఇక చూడండి పక్క పొంటి ఇంకా రేపటి వరకు మంచిగా ఊరి మనకు తెలుస్తుంది.
ఇట్లా చూసినప్పుడు ఆ తడి అంతా కూడా మనకు ముక్కలలోకి వెళ్ళి వస్తుంది. ఇక చూడండి, మంచిది ఇట్లా షోర్వాలాగా వస్తుంది. ఇక ఆయిల్ కూడా ఇట్లా తక్కువ ఉంది అని అనిపిస్తుంది కదా, రేపు తెలుస్తుంది. బాగానే కరెక్టే పోసిన. ఆయిల్ కూడా కిలోకు పావు కిలో పోసుకుంటే సరిపోతుంది. కానీ నేను కొంచెం ఎక్కువనే వేసిన, ఎందుకంటే కిలోకు పావు కిలో పోస్తే సరిపోతుంది. కానీ మనకు నువ్వు పొడి కూడా ఎక్కువ వేసిన కాబట్టి కొంచెం ఎక్కువనే వేసిన నేను. నూనె హాఫ్ కేజీ వేసిన నేను, కేజీకి హాఫ్ కేజీ వేసిన. ఎందుకంటే ఈ పొడులు ఇవన్నీ కూడా మనకు గ్రేవీ లాగా రావాలంటే ఆయిల్ కంపల్సరీ ఉండాల్సిందే, లేకుంటే రాదు. ఇక చూడండి, చట్నీ సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకేం లేదు, ఇట్లా పెట్టుంచి రేపు మూత పెట్టి ఉంచుదాం. రేపు మార్నింగ్ మరి దీని సంగతి చూద్దాం. అయితే కొంచెం ఫస్టే కొంచెం చిన్న గిన్నెలో తీసి టేబుల్ మీద పెట్టాలి, ఎందుకంటే దీన్ని ముట్టద్దు ఇక అంతే. రేపటిదాకా దీన్ని ముట్టద్దు కాబట్టి అట్లాంటి పని చేయాలి. మరి చిన్న గిన్నెలు తీసి ఇట్లా టేబుల్ మీద పెట్టి ఉంచుకోవాలి. దీన్ని మంచిగా మూత పెట్టి ఉంచుదాం. ఇక రేపు మార్నింగ్ చూద్దాం దీని పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది రేపు మార్నింగ్ చూద్దాం. ఇప్పుడు ఉప్పు ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకుందాం. మనకు మామూలుగా టేస్ట్ చూసినప్పుడు కొంచెం ఉప్పు ఉన్నట్టు అనిపించాలి, ఉప్పు కరెక్ట్ తెలవాలి. అన్నంలో కలుపుకున్నప్పుడు ఆడిదడికి అవుతాయి. సూపర్ ఉంది, సూపర్ ఉంది. ఇక దీనికి వంక పెట్టే ఛాన్సే లేదు. ఇక రెగ్యులర్గా పెడతా కాబట్టి ఇక దాదాపుగా వంక పెట్టే అంత ఉండదు. ఎప్పుడు పెడతానే ఉంటే ఇక అలవాటు అయిపోతుంది. ఇక వారికి టేస్ట్ చూపిస్తా. ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.